ఐశ్వర్యప్రదాం అంబాం అష్టదిక్పాలసేవితాం అష్టమూర్తిమయీం వందే, అష్టమూర్తిమయీం వందే దేవీం త్రిపుర సుందరీం, దేవీం త్రిపుర సుందరీం. ఓ తల్లి, నీవు అణిమాది అష్టైశ్వర్యములను ప్రసాదించగలవు. నిన్ను అష్టదిక్పాలకులు నిత్యము కూడా సేవించుకుంటున్నారు. నీవు లక్ష్మి, మేధ, ధర, పుష్టి, గౌరి, తుష్టి, ప్రభ, ధృతి అనేటువంటి 8 శక్తులుగా ఉన్నావు. నీవే త్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తున్నావు. అట్టి నీకు నమస్కారము అని ఈ స్తుతి చెప్తూ మన వైదిక గ్రంథాల ఉపాసనలన్నిటిలోనూ కూడా శ్రీ విద్యోపాసన చాలా ఉత్తమమైనదిగా బోధించాయి. శ్రీచక్రార్చన చేయటం, అక్షరాలు లేనటువంటివి, బీజాక్షరాలు లేనటువంటి రేఖామాత్రంతో ఉండినటువంటి భూప్రస్తారము, సుమేరు కానీ చేయవచ్చు. కానీ అక్షరాలతో ఉండేదాన్ని చేయకూడదు. కనుక శ్రీ విద్యను ఉపాసించే వారికి భోగశ్చ మోక్షశ్చ కరస్థయేవ, సులభంగా ఇహలోకంలో సకల భోగాలు దక్కుతాయి, పరలోకంలో మోక్షము లభిస్తుంది. ఇంతటి ఈ శ్రీ విద్యోపాసన ఫలాన్ని అందించేటువంటి స్తోత్రమే soundarya lahari స్తోత్రం. దీన్ని శ్రీ ఆదిశంకరులు రచించారు అని అందరికీ తెలుసు. ఆ మాటే లోక ప్రసిద్ధి కూడా అయింది. కానీ దీంట్లో రహస్యం ఏమిటంటే, ఈ soundarya lahari స్తోత్రానికి మన దత్తస్వామికి పరోక్షమైన సంబంధం ఉంది.